Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నయోమి ఏ కాలానికి చెందిన స్త్రీ? ఆప్షన్ ఏ నోవహు, option B Abraham, option C న్యాయాధిపతుల, ఆప్షన్ డి యేసుక్రీస్తు. సరి అయిన జవాబు న్యాయాధిపతుల కాలానికి చెందినది. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరి కుమారులను వెంటపెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశము నుండి వెళ్ళి అక్కడ కాపురముండిరి. ఇది రూతు గ్రంథము 1వ అధ్యాయము 1, 2 వచనములలో వ్రాయబడి ఉన్నది.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం. Have a nice day.